పుస్తకం పేరు Vamsy కి నచ్చిన కథలు రెండో భాగం. కథ పగటి వేషం. సంకలనం Vamsy. పగటి వేషం. ఉపాధ్యాయుల గౌరీ శంకర్రావు. కొత్తగా వ్యాపారం మొదలెట్టిన స్నేహితుడికి పుష్పగుచ్చం పంపాడు చెంగల్రావు. దానిమీద ఆత్మశాంతికి అని ఉండడంతో మండిపడ్డాడు స్నేహితుడు. అది తన తప్పు కాదంటూ బొకే షాప్కి స్నేహితుడిని తీసుకొచ్చి చెంగల్రావు కొట్లాటకు దిగాడు. షాపు యజమాని సారీ చెప్తూ, కోపం తెచ్చుకోకండి, ఈరోజు ఓ అంతిమయాత్రకు కూడా పూలు పంపాను, కొత్త స్థానాన్ని చేరినందుకు అభినందనలు అన్న మీ కార్డు ఆ పూలతో వెళ్ళింది. మరి అక్కడ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి అన్నాడు. రాత్రంతా బాధగా ఉండేది. అతని భార్య మాటిమాటికి ఎంతో ప్రేమగా చెబుతుంది, మీకు విశ్రాంతి అనేది లేకుండా పోయింది. ఇలాగైతే మీ ఆరోగ్యం ఏం కావాలి? మీకు విశ్రాంతి చాలా అవసరం. మీ యజమాన్ని అడిగి కొన్ని రోజులు సెలవు పెట్టండి. సెలవా? సెలవు పెడితే యజమాని జీతం తెగ్గోస్తాడు. అలాగైతే మీ యజమాని దగ్గర పని మానేయండి. నేను కాకపోతే పనిచేయడానికి చాలామంది దొరుకుతారు. కొన్ని రోజుల తర్వాత హమీద్ అనే వ్యక్తి ఇక్కడ పనిచేసేవాడన్న విషయాన్ని కూడా ఆయన మర్చిపోతాడు. మళ్లీ అమ్మ ప్రేమ, ఆదరణ అతని ఆలోచనలోకి చొచ్చుకొచ్చాయి. ఆలోచిస్తున్న కొద్దీ ఆమె కష్టాల్ని గుర్తించి సాయం చేయకపోగా ఆమె కర్మానికి ఆమెను వదిలేసి వచ్చానన్న అపరాధ భావం బాధించసాగింది. నేను చేసిన ఈ క్షమార్హం కాని తప్పుని అమ్మతో చెబుతాను, అమ్మతో మాట్లాడతాను. అమ్మా, నీకేం కావాలో చెప్పమ్మా. నన్ను ఆ ఊరికి తిరిగి వచ్చేయమంటావా? లేక నువ్వు కూడా మాతో పాటుగా ఇక్కడే ఉంటావా? కాని నేనిలా ఎందుకు అడగవలసి వచ్చిందని కాని దీని వెనక ఉన్న కారణం ఏమిటా అని మటుకు నువ్వు నన్ను అడగొద్దు. ఓ దెబ్బ.
Sample complete. Ready to continue?